హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు పల్లీలు నువ్వులతో లడ్డు చేస్తున్నానండి. ఈ లడ్డు అయితే ఆరోగ్యానికి చాలా మంచిది కదా, ఎవరైనా తినొచ్చు అనమాట, పిల్లలైనా పెద్దవాళ్ళైనా. ఈ లడ్డు తినడం వల్ల బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి. బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళకు బ్లడ్ మంచిగా వస్తుంది అనమాట. నువ్వులు వేస్తున్నాం కదా, నువ్వులు ఇంకా పల్లీలు బెల్లం ఇవన్నీ ఐరన్ బాగుంటుంది కాబట్టి హెల్త్కి అయితే చాలా మంచిది. ఎవరైనా ట్రై చేయొచ్చు అనమాట. ఇంకా ఈ లడ్డు అయితే ఎలా చేయాలనేది అయితే ఇప్పుడు చూసేద్దాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ పల్లీలు అయితే మా అమ్మ పంపించిందనమాట. ఇంకా మా పాపనైతే సమ్మర్ హాలిడేస్కి అక్కడ వదిలేసి వచ్చా. ఇంకా మా పాప వచ్చేటప్పుడు తీసుకొని వచ్చింది ఇవి. ఇంకా మా అమ్మ ఇవి దీంట్లో అయితే బాటిల్లో వేస్తే పురుగులు చీమలు అనేవి ఎక్కవని చెప్పి ఇంకా దీంట్లో అయితే పంపించింది అనమాట. కొద్దిగా పెసర్లు, కందులు, పల్లీలు ఇవన్నీ. పల్లీలు అయితే ఇంకా గింజలు తీసి పంపించింది, నేను తీసుకోలేనని. ఇంకా వేస్ట్ చేయకుండా పిల్లలకైతే పెట్టమని చెప్పింది అనమాట ముందే. ఇంక ఇలా అయితే వేస్ట్ అవ్వవు కదా, ఇంకా మంచిగా తింటారని చెప్పి ఎలాగో సమ్మర్ హాలిడేస్లో ఇంట్లోనే ఉంటున్నారు కదని ఇలా చేస్తున్నాను. ఇంక ఇవైతే ముందుగా ఫ్రై చేసుకుంటే నార్మల్గా వేయించుకోవాలి కదా, ఆయిల్ లేకుండా. ఇంకా మీడియం ఫ్లేమ్ పెట్టి అయితే వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే తొందరగా మాడిపోతాయి, మంచిగా వేగవన్నమాట. మీడియం ఫ్లేమ్ పెట్టి దగ్గరుండి వేయించుకుంటే మంచిగా వేగుతాయి. ఇంకా పల్లీలు అయితే వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని నువ్వులు కూడా వేసుకుంటున్నా. ఇవైతే హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి నువ్వులు. పల్లీలు అయితే ముప్పావు కేజీ వరకు ఉంటాయి పల్లీలు. నువ్వులు అయితే తక్కువ తీసుకుంటున్నా, పల్లీలు ఉన్నాయి కదా అని చెప్పి. ఈ నువ్వులు కూడా చిటపట అనేంత వరకు వేయించుకొని ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకున్నా. ఈ పల్లీలు ఇంకా కొద్దిగా చల్లగా అయిన తర్వాత పొట్టు అయితే పూర్తిగా తీసుకోలేదనమాట. మనకి ఇంట్లోవే కదా పల్లీలు అని చెప్పి కొద్దిగా పొట్టు అయితే ఉంచాను. ఈ పల్లీలు అయితే మిక్సీ పట్టుకున్నా. ఇలా కొద్దిగా బరకగా పట్టుకోవాలి, పూర్తిగా మెత్తగా అయితే పట్టుకోకూడదు అనమాట. ఇప్పుడైతే కొద్దిగా ఇలాచి పౌడర్ యాడ్ చేసుకుంటున్నా. ఇప్పుడు వేయించి వేయించుకున్న నువ్వులు కూడా యాడ్ చేసుకొని ఇవంతా ఇంకా కలిసేంత వరకు అయితే బాగా కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నా. స్వీట్ ఏ స్వీట్ చేసినా కూడా కొంచెం సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది అనమాట టేస్టు. ఇంకే ఉండలు లేకుండా పూర్తిగా నువ్వులు పల్లీలు ఇవన్నీ కలిసేంత వరకు కలుపుకొని అయితే పక్కన ఉంచుకున్నా. ఈ బెల్లం అయితే ముందే ఇంకా ఇలా కొంచెం ఇలా పల్ దంచి అయితే పక్కన పెట్టుకున్నాను అనమాట. కొద్దిగా వాటర్ వేసి ముందే ఇలా పక్కనైతే పెట్టుకున్నా. బెల్లం నానడం వల్ల తొందరగా కరిగిపోతుంది కదా, అందుకోసమని దీంట్లో ఒక టీ గ్లాస్ వాటర్ పోసి పక్కన పెట్టా. ఇప్పుడైతే దీన్ని కరిగించుకోవాలి. కరిగించుకున్న తర్వాత వడకట్టుకోవాలన్నమాట. దీంట్లో నలకలు అలాంటివి ఉంటే ఇంకా బాగుండదు కదా, అందుకోసమని వడకట్టుకోవాలి. కరిగించుకొని వడకట్టుకోవాలి పాకం రాకుండా. సో దీనైతే ఇప్పుడు పాకం పట్టుకుందాం.
పల్లి పట్టి అయినా ఇలా నువ్వు ఇలా నువ్వులేసి లడ్డు చేసుకున్న ముదురు పాకం అనేది రావాలన్నమాట. ముదురు పాకం వస్తేనే బాగుంటుంది. సో దీనైతే చెక్ చేసుకుంటున్నా ఇప్పుడు. ఇలా ప్లేట్లో వేస్తే ఇంకా ఉండకట్టింది కదా, కానీ కొంచెం మెత్తగా మనం చేత్తో ఉంటే మెత్తగా ఉంది కదా, ఇదైతే సరిపోతుందన్నమాట. బాగా ముదురుగా గట్టిగా రావాలి. మనం ఇట్లా రౌండ్గా అన్నప్పుడు గట్టిగా రావాలి. ప్లేట్లో వేసి కొడితే సౌండ్ రావాలి, అప్పుడు బాగుంటుంది. నువ్వుల నువ్వుల లడ్డు కానీ పల్లీల లడ్డు కానీ పల్లి పట్టీలాగా చేస్తాం కదా, ఏదైనా కూడా బాగా గట్టిగా వస్తేనే పాకం అప్పుడు బాగుంటుంది అనమాట. చేతికి అంటుకోకుండా సాగకుండా ఉంటుంది. చూడండి ఇప్పుడు చూపిస్తా. ఇలా గట్టిగా రావాలి. ఇలా నొక్కితే కొంచెం గట్టిగానే గట్టిగా ఉండాలన్నమాట. ప్లేట్లో ఇట్లా వేసినప్పుడు మనకు సౌండ్ అనేది రావాలి. సో ఇప్పుడైతే ఇప్పుడు పల్లి పౌడర్ ఇవంతా ఉంది కదా, దీంట్లోకి అయితే పాకం యాడ్ చేసుకోవాలి. పాకం యాడ్ చేసుకొని ఇంకా బాగా కలుపుకోవాలన్నమాట. ఇంకా ఈ పాకం దీంట్లో వేసినప్పుడు మనం తొందరగా లడ్ లడ్డు కాకుండా ఒక ప్లేట్కి అయితే నెయ్యి రాసి ఇంకా ప్లేట్లో అయితే మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత మనకు కావాల్సిన షేప్ కూడా కట్ చేసుకోవచ్చు. కానీ నేనైతే ఇంకా లడ్డూలాగా చేస్తున్నా. ఇది బాగా చల్లగైన తర్వాత ప్లేట్ కంటుకుపోతే రాకుండా ఉంటే ఇంకా టెన్షన్ అయితే ఏం పడవద్దు అనమాట. దీన్ని ఒకసారి స్టవ్ మీద పెడితే మళ్ళీ కొంచెం లడ్డూలాగా చుట్టుకోవచ్చు అనమాట. గట్టిగా అయినా పర్లేదు, టెన్షన్ అయితే పడవద్దు అనమాట. నేనైతే కొంచెం చేతికి కన నెయ్యి రాసుకొని ఇలా లడ్డూలాగా చేస్తున్నా. ఆయిల్ ఆయిల్ అయినా పర్లేదు, ఆయిల్ కూడా రాసుకొని చేసుకోవచ్చు. నేనైతే నెయ్యి ఉంది కాబట్టి ఇంకా నెయ్యి అయితే చేతులకు అయితే కొంచెం అప్లై చేసుకొని లడ్డూలు లడ్డూలు అయితే చేయడం వల్ల సాఫ్ట్గా బాగుంటాయి అనమాట. కొంచెం నొక్కినట్టు గట్టిగా అని ఇంకా ఇలా లడ్డూలాగా చేసుకుంటే బాగుంటుంది. సో చూసారా అసలు ఎంత బాగా వచ్చాయి కదా. ఈ నువ్వులు పల్లీలు బెల్లం అనేది మనకైతే ఐరన్ లోపం ఉన్న వాళ్ళకైనా ఎవరికైనా చాలా మంచిదనమాట. ఎవరైనా సింపుల్గా చేసుకోవచ్చు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్.